హాయ్ పిల్లలు, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు వర్షించే మేఘాలు. కంచిపేట ఊరి చివర పొలాల్ని ఆనుకుని ఉన్న ఇంట్లో భూమయ్య నివసిస్తూ ఉండేవాడు. అతను పిలిచినప్పుడల్లా మేఘాలు వచ్చి వర్షించి పోతుండేవి. అలా అని అతను కూడా ఎప్పుడంటే అప్పుడు ప్రకృతికి విరుద్ధంగా పిలిచేవాడు కాదు. ఈ అద్భుతమైన శక్తి భూమయ్య వంశీయులకు సిద్ధించడం వెనుక ఒక కథ ఉంది. భూమయ్య పూర్వీకుల్లో ఒకడైన గంగయ్య ఆ ఊరికి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ప్రదేశమంతా ఎడారిలా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఆ ప్రాంతమంతా మొక్కలు నాటి చాలా దూరం నుంచి నీళ్లు తెచ్చి వాటికి పోస్తూ సంరక్షించాడు. ఇలా తన జీవితాన్నే ధారపోశాడు. కొన్నాళ్లకు ఎడారి లాంటి ప్రాంతం కాస్త చుట్టూ చెట్లతో పచ్చని తివాచీలా మారిపోయింది. మేఘాలు గంగయ్య దీక్షకు అబ్బురుపడ్డాయి. నిస్వార్థపరుడైన గంగయ్య ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తామని వరము ఇచ్చాయి. అలా గంగయ్య తదనంతరం ఆయన వంశంలోని వారందరూ ప్రకృతి ఆరాధన కొనసాగిస్తున్నారు. కానీ భూమయ్య కొందరు స్వార్థపరుల ప్రలోభాలకు లోనై వాళ్ళు చెట్లు నరికేస్తుంటే సహకరించాడు. భూమయ్య మీద కోపించిన మేఘాలు తామిచ్చిన వరం ఉపసంహరించుకుని ఆ ప్రాంతం వైపు రావడం మానుకున్నాయి. తన తప్పు తెలుసుకున్న భూమయ్య మేఘాలను మన్నించమని వేడుకున్నాడు. అవి మొదటి తప్పుగా క్షమించాయి. గంగయ్యలాగే నిస్వార్థంగా ప్రకృతి యజ్ఞం తలపెట్టమని ఆదేశించాయి. అప్పటి నుంచి భూమయ్య నిస్వార్థంగా మొక్కలు నాటడం, ప్రకృతిని సంరక్షించడంలో మమేకమైపోయాడు. ఈ కథ చెప్పినవారు మల్లారెడ్డి మురళీమోహన్ గారు. ఇది ఈనాడు దినపత్రికలో వచ్చిందనమాట. ప్రతిరోజు ఒక కథ వస్తుంది, తప్పకుండా చదవండి పిల్లలు. అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు.